అభిమానులంతా ప్రతి ఏటా ఈసారి కప్ నమ్దే అనుకోవడం తప్ప వాళ్ళను నిరాశపరుస్తూ ఆర్సీబీ చాలా ఏళ్లు ట్రోఫీకి దగ్గరగా కూడా వెళ్ళలేదు. ఈసారి అదిరే ఆటతో దూసుకెళుతోంది. స్వప్నాన్ని సాకారం చేసుకోవడానికి కేవలం ఒక్క అడుగు దూరంలోనే నిలిచింది. ఐపీఎల్ ఆరంభం నుంచి చక్కటి ప్రదర్శన చేసిన ఆర్సీబీ ప్లే ఆఫ్లో అమాంతం రెచ్చిపోయింది. తిరుగులేని ఆధిపత్యంతో తొలి క్వాలిఫైర్ను పూర్తి ఏకపక్షంగా మార్చేసిన ఆ జట్టు పంజాబ్ కింగ్స్ను చిత్తు చిత్తుగా ఓడించింది. 9 ఏళ్ల తర్వాత ఆర్సీబీ ఫైనల్లో అడుగుపెట్టింది. హెజల్వుడ్, శ్రేయస్ విజృంభించడంతో కేవలం 85 బంతుల్లో పంజాబ్ను కుప్పకూల్చిన ఆర్సీబీ 60 బంతుల్లో లక్ష్యాన్ని అధిగమించింది. IPL 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫైనల్కు దూసుకువెళ్లింది. పంజాబ్ కింగ్స్తో గురువారం ముల్లాన్పూర్ వేదికగా ఏకపక్షంగా సాగిన క్వాలిఫైర్ 1లో సమిష్టిగా రాణించిన ఆర్సీబీ 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. ముందుగా బౌలింగ్లో నిప్పులు చెరిగి పంజాబ్ కింగ్స్ను తక్కువ స్కోర్కే కట్టడి చేసిన ఆర్సీబీ అనంతరం Phil Salt విధ్వంసంతో సునాయాస విజయాన్ని అందుకుంది. 9 ఏళ్ల తర్వాత ఫైనల్ చేరిన ఆర్సీబీ తమ 18 ఏళ్ల కలను సాకారం చేసుకునేందుకు ఒక్క అడుగు దూరంలో నిలిచింది. మరోవైపు ఊహించని ఆటతీరుతో ఘోర పరాభవాన్ని మూటగట్టుకున్న పంజాబ్ కింగ్స్కు క్వాలిఫైర్ 2 రూపంలో మరో అవకాశం ఉంది. ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగుతుందని భావించిన అభిమానులకు నిరాశ ఎదురైంది. ఈ మ్యాచ్లో టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్ చేసిన Punjab Kings 14.1 ఓవర్లోనే 101 పరుగులు చేసి కుప్పకూలింది. పంజాబ్ బ్యాటర్లలో స్టెయినిస్ 17 బంతుల్లో 2 ఫోర్లు 2 సిక్స్లతో 26 పరుగులు చేయగా మిగతా వారంతా విఫలమయ్యారు. భారీ అంచనాలతో బరిలోకి దిగిన ఓపెనర్లు ప్రియాంశ్ ఆర్య, ప్రభ్సిమ్రాన్ సింగ్తో పాటు జోష్ ఇంగ్లీష్, శ్రేయస్ అయ్యర్, నెహల్ వధేరా తీవ్రంగా నిరాశపరిచారు. ఆర్సీబీ బౌలర్లలో Josh Hazlewood, Suyash Sharma 3 వికెట్లు తీయగా Yash Dayal 2 వికెట్లు పడగొట్టాడు. భువనేశ్వర్ కుమార్, రొమారియో షెపర్డ్కు చెరో వికెట్ దక్కాయి. అనంతరం ఆర్సీబీ 10 ఓవర్లలోనే 2 వికెట్లకు 106 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. Phil Salt 27 బంతుల్లో 6 ఫోర్లు 3 సిక్సర్లతో 56 పరుగులు చేసి 56 పరుగులతో హాఫ్ సెంచరీ చేసి నాటౌట్గా నిలిచాడు. రజత్ పటేదార్ 8 బంతుల్లో 1 ఫోర్ 1 సిక్స్తో 15 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి విజయాన్ని లాంఛనంగా పూర్తి చేశాడు. పంజాబ్ బౌలర్లలో కేల్ జమ్నీస్, ముషీర్ ఖాన్ చెరో వికెట్ తీశారు. ఆర్సీబీ ఫైనల్ చేరడం ఇది నాలుగోసారి. గతంలో 2009, 2011, 2016లో ఫైనల్ చేరిన ఆర్సీబీ త్రుటిలో టైటిల్ను చేజార్చుకుంది. ఐపీఎల్ ప్లే ఆఫ్ చరిత్రలో ప్రత్యర్థిని 15 ఓవర్లలోపే ఆలౌట్ చేసిన తొలి జట్టుగా ఆర్సీబీ రికార్డులకెక్కింది. ఇప్పటివరకు ఏ జట్టు కూడా ఈ ఫీట్ను సాధించలేదు. అదేవిధంగా ఐపీఎల్ ప్లే ఆఫ్ మ్యాచ్ 20 ఓవర్ల పూర్తి గేమ్లో బంతుల పరంగా అతి పెద్ద విజయాన్ని సాధించిన జట్టుగా కూడా బెంగళూరు నిలిచింది. ఈ మ్యాచ్ను ఆర్సీబీ 60 బంతులు మిగిలుండగానే ముగించింది. ఇంతకుముందు ఈ రికార్డు కోల్కతా నైట్ రైడర్స్ పేరిట ఉండేది. ఐపీఎల్ 2024 ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై 57 బంతులు మిగిలుండగానే కోల్కతా విజయం సాధించింది. తాజా మ్యాచ్తో కేకేఆర్ రికార్డును ఆర్సీబీ బ్రేక్ చేసింది. అయితే 2017 సీజన్లో ఎలిమినేటర్లో సన్ రైజర్స్ హైదరాబాద్పై కేకేఆర్ కేవలం 5.3 ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది. కానీ ఆ రోజు మ్యాచ్ను వర్షం కారణంగా 6 ఓవర్లు కుదించారు.
Subscribe to One India and never miss an update.